ఇంకా 11 కోట్ల 11 లక్షల రూపాయలు ఈరోజు మహిళా సంఘాలకు, మన పరిగి నియోజకవర్గ మహిళా సంఘాలకు మనం అందిస్తున్నటువంటి శుభాభినందనలు ఈ కార్యక్రమం లోపల మీకు అందరు కూడా తెలియజేస్తున్నాం. మన పరిగి నియోజకవర్గంలో 44,447 మంది మహిళలతో 4,376 పొదుపు సంఘాలు, అంటే ఇది గండేడు మొహమ్మదాబాద్ కాకుండా, గండేడు మొహమ్మదాబాద్ కాకుండానే 4,376 పొదుపు సంఘాలు, 171 గ్రామ సంఘాలు, 7 మండల సమాఖ్యలు, జిల్లా సమాఖ్య ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరం అంటే 24-25 సంవత్సరానికి సంబంధించి ఆర్థిక సంవత్సరంలో 3,611 సంఘాలకు 146 కోట్ల రూపాయలు మనం లక్ష్యంగా పెట్టుకుంటే దగ్గర దగ్గర మనము 1961 సంఘాలకు 141 కోట్ల రూపాయలు ఇచ్చినాం. గత సంవత్సరం టార్గెట్ లోపల 141 కోట్ల రూపాయలు మీ ద్వారా మన పరిగి నియోజకవర్గంలో, ఇది వేరే మాట్లాడతలేను, ఈ మహిళా సంఘాలు పరిగి నియోజకవర్గం సంబంధించిందే. గత సంవత్సరం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 141 కోట్ల రూపాయలు పరిగి నియోజకవర్గ మహిళా సంఘాల ద్వారానే 141 కోట్ల రూపాయలు మీకు రుణం అందించడం జరిగింది. ఇది గండేడు మహమ్మదాబాద్ కలపకుండా, అవి కలిపితే దగ్గర దగ్గర నేను అనుకుంటా 175 కోట్ల రూపాయలు అవుతుంది. అది కలుపుతామంటే 175 కోట్ల రూపాయలు మీ ద్వారానే ఒక వ్యాపారం అనేది జరిగింది. మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మహిళా సంఘాల ద్వారానే ఇంతకుముందు మన శ్రీనివాస్ గారు పీడీ గారు చెప్పినట్టుగా వ్యాపారం అనేది జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మనం పెద్ద ఎత్తున లక్ష్యాలను పెట్టుకొని గ్రౌండింగ్ చేయడానికి అని చెప్పి మనం ఇప్పుడు ప్లానింగ్ చేస్తున్నారు. అదేవిధంగా మహిళా రైతులచే 240 మంది సభ్యులతో 156 ఉత్పత్తిదారుల సంఘాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 326, 24 సభ్యుల చేత 20 మంది LFPG అంటే పశు పోషణ రైతు ఉత్పత్తి సంఘాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా 2 మండలాల్లో దోమ, పరిగి మహిళా శక్తి క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మీరు సమోసాలు తిన్నారు కదమ్మా, అవన్నీ కూడా మీరు పెట్టిన క్యాంటీనే, అది నేనే ఓపెన్ చేసిన. ఇక్కడ మన MDO Chityal scene అది స్టార్ట్ చేసాడు, మనమే అది ఇనాగ్రేట్ చేసినా, మీరే నడిపిస్తున్నారు.
అదేవిధంగా ఎన్నో చేస్తున్నారు మీరు. మేము ఎప్పుడు చూసినా 15 ఆగస్టు కానీ 26 జనవరి కానీ కలెక్టర్ కార్యాలయానికి వస్తే చాలా తినే వస్తువులు చాలా మీరు తయారు చేసి ఆరోగ్యానికి మంచివని కూడా చాలా అక్కడ మీరు అందరు కూడా అమ్మడం అనేది చూస్తున్నాం. కానీ నాకు అనిపిస్తుంది ఏంటంటే అది మాకు అమ్మే బదులు మీరు తింటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మీరు ఆరోగ్యంగా బాగుండాలి. ఎందుకంటే ఆరోగ్యంగా బాగుండేది సమాజానికి అవసరమని మీరు ఏదైతే తయారు చేసి అమ్ముతున్నారో నేను అదే మాట్లాడుతున్నా మన పీడీ గారితో. అదేవిధంగా ఇక్కడ నుంచే నేను మన డాక్టర్ రాజశేఖర్తో మాట్లాడినా. రాజశేఖర్తో మాట్లాడి ఏం చెప్పినంటే మా మహిళలు పౌష్టికరంగా ఉండాలి, వాళ్ళు బాగుంటేనే మేము బాగుంటాం. చాలా మంది మహిళలు వాళ్ళ లోపల రక్తహీనత అనేది ఉన్నది, ఎనీమియా అనేది ఉన్నది. ఆ ఎనీమియా మూలంగా ఏంటంటే వాళ్ళు వీక్నెస్ గా ఉంటారు అనమాట. వాళ్ళ ఏజ్ 25-30 ఇయర్స్ ఉంటుంది కానీ వాళ్ళు 45-50 ఇయర్స్ లో అలాగా అనిపిస్తున్నారు. వాళ్ళు ఆ విధంగా మీరు చూడండి, మీరు అర్బన్ ఏరియాలో ఉమెన్ ఎట్లుంటారు, సిటీ సరౌండింగ్ లో మీరు చూస్తుంటారు కదా. మన గ్రామీణ ప్రాంతంలోనేమో కష్టపడి మనం పైకి వచ్చి ఉంటాం, చాలా పేదరికము, కష్టము. మన కొన్ని గ్రామాలు అయితే నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూసిన, అది ఎట్లుంటుండంటే ఇంట్లో గొట్టం ఉంటుండే, గొట్టంతో ఊది ఊది తల్లుల ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతుండే, వెనకటికి ఊది ఊది తుమ్ములు వస్తుండే, దగ్గులు వస్తుండే, అట్లాంటి పరిస్థితి ఉంటుండే. ఈ రోజు ఇంకా నయం, మన గ్యాస్ స్టవ్లు వచ్చినాయి, మనం 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. ఇంకా కూడా నా దృష్టిలో ఏంటంటే డాక్టర్ గారు అడిగిన స్పెషల్ క్లినిక్ పెట్టాలి మహిళల గురించి అంటే ప్రతి మంగళవారం మన పూడూరులో ఒకటి, దోమలు ఒకటి పెట్టినాం. పరిగిలో అయితే ఎప్పుడైనా రావచ్చు మహిళలు. స్పెషల్ గైనకాలజీ స్పెషలిస్ట్ కానీ మహిళా డాక్టర్లు కానీ అక్కడ అవైలబుల్ ఉంటారు ప్రతి మంగళవారం రోజు అని చెప్పి చెప్పింది. కాబట్టి మీకు నేను చెప్పేది ఏంటంటే మీ ఆరోగ్యాన్ని కూడా రక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాబట్టి మీరు వైద్య పరీక్షలు చేయించుకోండి. మీకు ఎక్కడ ఎలాంటి అవసరం ఉన్నా సరే, ఎలాంటి రోగాలు ఉన్నా సరే, ఎన్ని లక్షలు ఖర్చు అయినా సరే తప్పకుండా మిమ్మల్ని, అది నిమ్స్ హాస్పిటల్ కావచ్చు, యశోద కావచ్చు, లేకపోతే నాకే ఉంది ఒక medical college, TRR institute of medical sciences అని పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు నా సొంత మెడికల్ కళాశాల పటాన్చెరు లోపల ఉంది. నేను బస్సులు వేసి పరిగి నుంచి ఎవరికి ఎలాంటి రోగాలున్నా సరే ఉచితంగా ఒక్క రూపాయి లేకుండా వైద్యం నేను పటాన్చెరులో చేపిస్తున్నాను. కాబట్టి మీ ఆరోగ్యాన్ని పరిరక్షించడమే మొట్టమొదటి కార్యక్రమం. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. కాబట్టి మీరు దీనిపైన కూడా దృష్టి పెట్టాలి. మీరు ఎంతసేపు ఏంటంటే భర్తకు వంట వండి పెట్టడం, పిల్లలను తయారు చేయడం, పిల్లలను స్కూల్కి పంపించడం, మంచిగా రాస్తుండా రాస్తలేడా, పాస్ అవుతుండా ఫెయిల్ అవుతుండా అన్ని చూడడం, మీ యొక్క కుటుంబం పైన మీకున్నటువంటి ఏదైతే బాధ, కష్టం, ఇబ్బంది, ఏదైతే బాధ్యత ఉందో ఎవరికి సమాజంలో లేదు. మహిళలకు ఉన్నంత బాధ్యత ఎవరికి కూడా లేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీకు ఒక సాంఘిక భద్రత ఉండాలన్న ఉద్దేశంతోనే ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఇంకా అదనంగా ప్రభుత్వం ఏమి ఇచ్చినా సరే మీ పేరు మీద ఇవ్వాలని నిర్ణయం చేసినాం. ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తే కూడా మీ పేరు మీదే ఇల్లు ఇస్తున్నాం. మీరు చూసిండ్రు ఎక్కడైనా సరే. ఎందుకంటే మా వాళ్ళ పేరు మీద ఇస్తే అంటే మా దోస్తున్నారు కొంతమంది, సాయంత్రం కాగానే షరతు కడతారు, అరే నా ఇల్లు నీ ఇల్లు షరతు కడదామంటారు. అర్థమైంది కదా, ఆయన ఇల్లు పోతుంది. అందుగురించి ఏంటంటే షరతు కట్టొద్దంటే కాగితం మీ పేరు మీద ఉంటే మీరు ఏం చేస్తారు, గూట్లో మంచిగా దాచి పెట్టుకుంటారు. లేకపోతే ఇంట్లో ఏదన్నా పెద్ద పెద్ద ఉంటుండే వెనకటికి మా ఇంట్లో శివరెడ్డిపల్లి సరే మహిళల పేరు మీద ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం చేయడమే కాకుండా పాఠశాలల పునర్నిర్మాణం చేయాలన్నా, పాఠశాలలకు అదనపు తరగతులు కట్టియాలన్నా, పాఠశాలలకు సంబంధించినటువంటి టాయిలెట్స్ నిర్మాణం చేయాలన్నా, పాఠశాలలలో ఎవరైనా స్కావెంజర్ ఉద్యోగం ఖాళీ ఉన్నా సరే మహిళా సంఘాల ద్వారానే ఎంపిక చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ నిర్ణయం చేసింది. అమ్మ ఆదర్శ పాఠశాలని ఎక్కడ ఏ ఊర్లైనా సరే పాఠశాల ఉంటుంది, ఖచ్చితంగా పాఠశాల అనేది ఉంటుంది. మరి ఆ పాఠశాల లోపల ఎవరు కట్టిస్తున్నారు ఈరోజు అంటే మీరే కట్టిస్తున్నారు, జెంట్స్ కాదు, మీ ద్వారానే. పని చేసే వాళ్ళు జెంట్స్ ఉండొచ్చు, మీ దగ్గర జీతగాళ్ళలాగా పని చేసే వాళ్ళు మేము ఉంటాం. అలా మీరే రాణుల్లాగా చెక్కులు రాసి సంతకం పెట్టి మీరే మీరు పేమెంట్ చేయాలి. ఇసుక కన్నా సిమెంట్ కన్నా చైర్మన్ మీరే చైర్మన్ ఉంటారు. మా సీను చెప్పినట్టుగా చైర్మన్ అంతా మీరే ఉంటారు. మీరు ఏం చెప్తే అదే నడుస్తుంది. ఆడ ఎట్లా కట్టాలంటే అట్లా బాగాలేదనుకో పేమెంట్ ఇయ్యరు, మళ్ళీ కట్టే వరకు కూడా పేమెంట్ ఇయ్యరు, మళ్ళీ సున్నం వేయాలి, మళ్ళీ కట్టాలి. ఈ విధంగా మిమ్మల్ని గౌరవప్రదంలో ఉంచాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని పథకాలు కూడా తీసుకోవడమే కాకుండా ఇంతకుముందు మన నాయకులంతా కూడా మాట్లాడిండ్రు. నస్కల్ దగ్గర పెట్రోల్ బంక్ కూడా మీ ద్వారా పెట్టియాలని భూసేకరణ ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా ఇంతకుముందు పీడీ గారు చెప్పారు. అదొకటే కాదు, నారాయణపేట పోయింది నేను ముఖ్యమంత్రి గారితో పాటు హెలికాప్టర్లో, అక్కడ కూడా మహిళలకు ఇచ్చి పెట్రోల్ బంక్ స్టార్ట్ చేసినాం. ఆడ మహిళల ద్వారానే పెట్రోల్ బంక్ స్టార్ట్ చేసినాం. అట్లా ఒక్కటి కాదు, క్యాంటీన్స్, మన ఇందిరమ్మ క్యాంటీన్స్ అయితే ఉన్నాయో క్యాంటీన్స్ కానీ ఎన్నో పథకాలు. రేపు ఆర్టీసీ బస్సులు, అగో మా హనుమంతు చెప్తున్నాడు ఆర్టీసీ బస్సులు అని చెప్తున్నాడు. ఆర్టీసీ బస్సులు కూడా ఏంది, మీరు నడిపించేది ఏం లేదా, మా ఆయన డ్రైవింగ్ రాదు మేము ఎట్లా నడిపించాలనుకుంటున్నాము, మీరు నడిపించేది ఏం లేదు. ఇక ఎట్లయితే వెనకటికి జీతాలను పెట్టుకుర్రో అట్లా జీతాలను పెట్టుకోవాలి, మీరు నడిపించాలి. ఇప్పుడు మీరు దొరసాలు, మీరు అర్థమైందమ్మా, మీరు మీ పరిస్థితి ఏంటంటే మీరు దొరసాలు. ఇప్పుడు మీరు వాళ్ళకి జీతం ఇవ్వాలి, నెల నెలకు బ్యాంక్ ఖాతా రాసుకోవాలి. మీరు బస్సు మీ పేరు మీద ఉంటాయి, మీకే ఇస్తాం. ఆర్టీసీ డిపో మేనేజర్తో కాంట్రాక్ట్ ఇప్పిస్తాం. ఈ విధంగా ఆ బస్సెస్ కూడా మీకే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇవన్నీ పథకాలు తీసుకొచ్చిస్తూ గతంలో మన దోమ మండలం నుంచి జయమ్మ అని ఆమె దోమ మండలంలో మహిళా సంఘం అధ్యక్షురాలుగా ఉండే. ఆమె రాను ఏమైందంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు అయింది. జిల్లా సమాఖ్య రంగారెడ్డి జిల్లా, అప్పుడు వికారాబాద్ కాదు మనది, వికారాబాద్ జిల్లా అధ్యక్షురాలు ఉంటే అప్పుడు ముఖ్యమంత్రి మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉంది, శంషాబాద్ దగ్గర ఒక మీటింగ్ అయింది. ఆ మీటింగ్ లో మన జయమ్మతో మాట్లాడిపించిన, నేను సీఎం చెప్పిన, మా జయం ఉన్నది మా ప్రాంతం నుంచి, ఆమె మా జిల్లా అధ్యక్షురాలు, మాట్లాడిపియాలి సభాకి అధ్యక్షురాలు అంటే మాట్లాడిపించిన. అట్లా నాకు చాలా ప్రోత్సహించాలన్నది మిమ్మల్ని, మహిళలని అన్ని రంగాల్లో అన్ని పథకాల్లో కూడా మిమ్మల్ని ప్రోత్సహించాలని ఉన్నది. ఎందుకంటే నేను ఈ స్థాయికి వచ్చినంటే ఒక మహిళ మా అమ్మనే కారణం. మా అమ్మ ఎప్పుడు కూడా కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలి, నా కొడుకు కూడా చదువుకోవాలి అని ఎప్పటి నుంచో చిన్నగా ఉన్నప్పటి నుంచి మా అమ్మ చెప్తుండే. ఏమని చెప్తుండే, మీ నాయన ఖాందాన్లో ఎవరు డాక్టర్ లేరా, అన్ని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తారు. ఓరు ఎస్పీ ఉన్నాడు పోలీసులో, ఓరు మిలిటరీలో కర్నల్ ఉన్నాడు, విదేశాలతో పాకిస్తాన్ చైనా యుద్ధంలో పోయిండు, బిహెచ్ఏలో సీనియర్ మేనేజర్ ఉన్నాడు, ఒక ఆయన మంజీరా హోటల్ ఉన్నది కాచిగూడ, కానీ డాక్టర్ ఎవరు లేరు. మా అమ్మకు డాక్టర్ అంటే చాలా ఇష్టం. అయితే నువ్వు డాక్టర్ కావాలని మా అమ్మ ఎప్పుడు కూడా నా కొడుకుకు చెప్పేది. అయితే నా కొడుకుకు డాక్టర్ కావాలని చెప్తే నా మనసులో ఏమనిపిస్తుందంటే నేను మెడికల్ కాలేజ్ పెట్టాలనిపిస్తుంది నాకు. వానికేమో డాక్టర్ కావాలని మా అమ్మ చెప్తుంటే నాకేమనిపిస్తుంది అంటే నేను మెడికల్ కాలేజ్ పెట్టాలన్నది నా మనసులో ఉంటుండే. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజ్ పెడితే ఇంకా ఎక్కువ మందికి మనం సేవ చేయొచ్చు. ప్రతి సంవత్సరం 150 మంది డాక్టర్లను తయారు చేయొచ్చు, వేలాది మంది రోగులకు వైద్యం చేయొచ్చు. కరోనా వచ్చి కష్టకాలం ఉన్నప్పుడు నేను మొదటి కరోనాలో పరిగిలోనే ఉండి చాలా మందికి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ కూడా తీసుకొని మేమంతా కూడా కలిసి చాలా మంది పేదవాళ్ళకు కూరగాయలు తీసుకొచ్చి ఇవ్వడం. అక్కడ నర్సిరెడ్డి అని సైదాబాద్లో మన సైద్పల్లిలో ఉన్నాడు, ఆయన దగ్గర కూరగాయలు చాలా పండిస్తుంటే అప్పుడు టమాటాలు కొనుక్కోపోవడం ఎవరు లేరు, ఇంటికెళ్ళి బయటికి వెళ్తలేరు, మేమే టమాటాలు తెప్పించుకురావాలి. మా ఇంటికాడ మొత్తం ఇప్పుడు మన శ్రీనివాస్ సార్ చెప్పినట్టుగా పాకెట్లు కట్టాలి. మా పని ఇది, పొద్దుగాల లేవగానే పాకెట్లు కట్టాలి, మొత్తం టమాటాలు కట్టాలి. చాలా ప్రోగ్రామ్స్ మనం పెరటి కోళ్ళ పెంపకం కానీ, అదేవిధంగా పశు ఆధారిత జీవనోపాధులు కానీ, మినీ గోదాములు, ఆగ్రో ప్రాసెసింగ్ యూనిట్స్, రైతు ఉత్పాదక సమూహాలు, వ్యవసాయం జీవనోపాధులు, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు, స్కూల్ యూనిఫామ్స్, మైక్రో ఎంటర్ప్రైజెస్, మహిళా శక్తి క్యాంటీన్లు, పెట్రోల్ బంకులు, ఇందిరా మహిళా శక్తి బజార్లు, ఉత్పత్తి సంఖ్య, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలను మనం తీసుకొని ప్రభుత్వం ముందుకు పోతున్న సందర్భం లోపల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, హైటెక్ సిటీ దగ్గర మాదాపూర్ లోపల ఒక పెద్ద విస్తీర్ణం లోపల కోట్ల రూపాయల షాప్స్ ఉంటాయి. అక్కడ ఒక్కొక్క షాపు కోట్ల రూపాయలు ఉంటుంది. కానీ మహిళా సంఘాలకే ఇచ్చారు అది నడిపించడానికి. మరి మనకు కూడా అర్హత ఉండాలి కదా, మనం కూడా వ్యాపారం చేసి మనం కూడా ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళకే ఎంకరేజ్ చేస్తారు ప్రభుత్వం. కానీ మీరు కనుక కష్టపడి పనిచేస్తే కోట్ల రూపాయలు విలువ కలిగినటువంటి దుకాణాన్ని మీకు ప్రభుత్వం ఉచితంగా ఇచ్చి మీరే నడిపించుకునేటట్టుగా, వేరే దగ్గర అంటే కొనాలంటే కోట్ల రూపాయలు అవుతుంది, కానీ మీకు ఉచితంగా ఇచ్చి మీరే దాన్ని క్యాంటీన్ నడిపించుకునేటట్టుగా, క్యాంటీన్లు కానీ లేకపోతే మీరు ఉత్పత్తి చేసిన పదార్థాలు కానీ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన నియోజకవర్గం లోపల కుల్కచర్ల మండలం లోపల దగ్గర దగ్గర ఈ యొక్క 3 కోట్ల 8 లక్షల రూపాయలు, కుల్కచర్ల మండలంలో 3 కోట్ల 8 లక్షల రూపాయలు. ఇక్కడ మా అంజనేయులు మిదరాజ్ భూమిరెడ్డి గారు చూస్తున్నారు. ఏందమ్మా? అయితే 3 కోట్ల 8 లక్షల రూపాయలు మనం కుల్కచర్ల మండలానికి ఇవ్వడం జరుగుతుంది. ఇది దోమ మండలానికి వస్తే 838 మంది సభ్యులు ఉన్నటువంటి స్వయం సహాయక సంఘాల లోపల 2 కోట్ల 41 లక్షలు, దోమ మండలంలో 2 కోట్ల 41 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, పరిగిలో 583 మంది సభ్యులు స్వయం సహాయక సంఘాలు అనుకుంటారు కదా, సంఘాలు 583 సంఘాలు ఉన్నటువంటి పరిగి లోపల 1,90 లక్షల రూపాయలు, 1,90 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణంగా, అదే వాళ్ళ రిటర్న్ ఏదైతే మీకు వడ్డీ రిటర్న్ మీరు వ్యాపారం చేసి మీరు అయితే కట్టిర్రో మళ్ళీ మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. 1,30 లక్షల రూపాయలు పరిగికి. శ్రీనివాస్ గతంలో కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రభుత్వం వేరేదైనా ఆయనకు చెప్పి ప్రోగ్రాం పెట్టి అందులోనే మన ఎంపీపీ మండల ప్రజా పరిషత్ ఆఫీస్లో భోజనాలు కూడా పెట్టినాం. ఆ రోజు భోజనాలు కూడా పెట్టి పరిగి మహిళా సంఘాలకు, ఎందుకంటే గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో పెడుతుంటిమి, తర్వాత బీఆర్ఎస్ వచ్చినాక బంద్ అయినండి. కానీ నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మాత్రం నేను ప్రత్యేకంగా భోజనాలు పెట్టి చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా పూడూరు లోపల 1,45 లక్షల రూపాయలు పూడూరు మండలికి ఇవ్వడం జరుగుతుంది. చౌడాపూర్కి 52 లక్షల రూపాయలు, ఎందుకంటే అది కుల్కచర్ల నుంచి విడిపోయినటువంటి చిన్న మండలం కొత్తగా ఏర్పాటైంది కాబట్టి అక్కడ 52 లక్షల రూపాయలు వచ్చినాయి. మొత్తం 11 కోట్ల 11 లక్షల రూపాయలు, 11 కోట్ల 11 లక్షల రూపాయలు. ఇది మీ డబ్బు, ఇది మీకు ఈరోజు మీ ఖాతాలో పడ్డటువంటి డబ్బు 11 కోట్ల 10 లక్షల 11 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, గతంలో కూడా మేము చాలా ప్రోగ్రామ్స్ మీ యొక్క క్యాంటీన్స్ కానీ ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా చేసినా కూడా అన్నింటిలో కూడా మేము ఇక్కడ ఈ కార్యక్రమంలో బ్రోషర్లో భాగంగా ఈ బజార్లలో కూడా మీ అన్ని ప్రోగ్రామ్స్ మేము మన కలెక్టరేట్లో కానీ వివిధ ప్రదేశాలు కానీ మీరు చేసినటువంటి ప్రోడక్ట్స్ అన్ని కూడా డిస్ప్లే చేసి అవన్నింటినీ కూడా ఆర్గానిక్ అంటే మనకు కొన్ని నూనె పదార్థాలు గానుగతో తీసినటువంటి నూనె పదార్థాలు కూడా మన ఆరోగ్యానికి మంచిది. అలాంటివన్నిటి కూడా మనం అక్కడ అమ్మే కార్యక్రమాన్ని కూడా మనం అక్కడ క్యాంటీన్స్లలో అమ్మే కార్యక్రమం కూడా పెట్టుకున్నాం. ఈ విధంగా మీకు నేను చెప్పేది ఏంటంటే మహిళలకు ముఖ్యంగా మీరు కుటుంబాన్ని అభివృద్ధిలోకి తీసుకోవడమే కాకుండా సమాజానికి కూడా సేవా సహాయ కార్యక్రమాలు అందించాలంటే ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. మొన్ననే ఇక్కడ చూస్తున్నారు ఈ పోస్టర్, ఉచిత కుట్టు మిషన్లు సర్టిఫికెట్ల పంపిణీ. ఇది ముఖ్యంగా ఏంటంటే ఎస్సీలకు మైనార్టీలకు చేసినాం, నెక్స్ట్ బీసీలకు కూడా చేయబోతున్నాం. అయితే ఎస్సీలకు చేసిన కార్యక్రమంలో ఇట్లనే మహిళలు వచ్చిండ్రు. ఒక మహిళ ఆమె మాట్లాడితే ఎంత సంతోషం అనిపించింది అంటే నాకు అంత సంతోషం అనిపించింది. రేవంత్ రెడ్డి గారు వేదిక మీద లేరు, రేవంత్ రెడ్డి గారికి నేను దండం పెడుతున్నాను, ఇట్లా భూమిని ఇట్లా మొక్కి ఆమె దండం పెట్టింది. ఎందుకంటే ఆమెకు ముగ్గురు బిడ్డలు, ఎట్లా బతకాలి, ఎట్లా పెళ్లిళ్ళు చేయాలి, ఎట్లా చదివించాలి అని ఆమెకు ఎప్పుడు మనసు లోపల ఒక ఎస్సీ మహిళగా ఆమె ఎప్పుడు అదే ఆలోచన చేసేది. అయితే అనుకోకుండా ఆమెకు ఎవరో ఏం చెప్పారంటే కుట్టు మిషన్లో ట్రైనింగ్ ఇచ్చి పరిగిల సర్టిఫికేట్ ఇస్తారు, ఈ యొక్క కుట్టు మిషన్ కూడా ఉచితంగా ఇస్తారు అని చెప్పారు. ఆమె పోయి దాంట్లో చేరింది. 3 నెలలు ఆమె కోచింగ్ ఇచ్చిర్రు, కుట్టు మిషన్ ఇచ్చిర్రు, సర్టిఫికేట్ ఇచ్చిర్రు, ఆమెకు అన్ని అల్లికలు నేర్పించారు. ఆమె చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎట్లా ఉందంటే ఒక బావిలో ఉండే వ్యక్తి బావిలోకి వెళ్ళి బయటకు వస్తే ఎట్లా ఉంటారు, ఆమె జీవితంలో కూడా ఆమె అంత మార్పు ఆమె మాటల్లో చెప్తుంటే అంత సంతోషంగా ఆమె మాట్లాడింది. ఇది కూడా అంతే. ఇప్పుడు మీరు చేస్తున్న కార్యక్రమం కూడా ఇన్ని కార్యక్రమాల్లో భాగంగా ఇంతకుముందు మాట్లాడినారు, ఇంతకుముందు కిరాణా షాప్ పెట్టుకున్నామని చెప్పారు, ఇంకో వ్యాపారం అని చెప్పారు. అట్లా ఒక చేసుకుంటే డే బై డే శ్రీనివాస్ గారు మంచి ఉదాహరణ చేసిండు, పాల ప్యాకెట్లు చెప్పిండు, ఈజీగా మనకు అర్థమయ్యేది చెప్పిండు. దానికి మనం దాచిపెట్టుకుంటే వచ్చేది ఏం లేదు, ఉన్న నోటు ఇంకా ఖరాబ్ కావచ్చు కానీ ఏం వచ్చేది లేదు. కాబట్టి దాన్ని మనం మల్టిప్లై చేయాలంటే వర్తకం చేయాలి, వ్యాపారం చేయాలి. దాని మీద 2-2 రూపాయలు 3-3 రూపాయలు వస్తే కూడా పాల ప్యాకెట్లు అమ్మితే వచ్చినట్టుగా వేరే వేరే వస్తువులు అమ్మితే కూడా మనకు వచ్చే డబ్బుతోన ఇట్లా దినదిన అభివృద్ధి అంటారు కదా, ఆ విధంగా అభివృద్ధి చెందే అవకాశం ఈ యొక్క మహిళా సంఘాల ద్వారా ఉంటదన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రేషన్ కార్డ్స్ గురించి కూడా జిల్లా మన సివిల్ సప్లైస్ అధికారి గారు ఇక్కడ ఉన్నారు, మా తహసీల్దార్ గారు ఇక్కడ ఉన్నారు. ఏ మండలానికి మనకు మొత్తం కూడా మన నియోజకవర్గానికి 5143 రేషన్ కార్డ్స్ వచ్చినాయి. 5143 రేషన్ కార్డ్స్ 10 ఏళ్ల తర్వాత ఇదే రావడం మొట్టమొదటిసారి. 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే రేషన్ కార్డు గతంలో వచ్చినాయి, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే వచ్చినాయి. వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఏమైనా ఎమ్మెల్యే గిట్ల చచ్చిపోతే లేకపోతే ఏమైనా ఎమ్మెల్యే ఏదైనా బై ఎలక్షన్ వస్తే ఏం చేస్తుంది, ఆ నియోజకవర్గంలో ఇస్తుంది, వేరే దగ్గర ఇయ్యకూరి వాళ్ళు, ఇక్కడ కూడా వేరే దగ్గర ఇయ్యకూరి. ఆ విధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరు రావాల్సిన అవసరం లేదు, అందరు బాగుండాలని ఎన్నికలు లేకున్నా ఇప్పుడు ప్రజలకు అందరికి కూడా మనం ఎట్లయితే సన్న బియ్యం ఇస్తున్నామో, ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోలు, ఇంట్లో 6 ఉంటే 36 కిలోలు సన్న బియ్యం, సోనా మసూరి బియ్యం. వెనకటికి ఊర్లల్లో భూస్వాములు పెద్ద పెద్ద వాళ్ళు సోనా మసూరి తింటే మనం అందరం కూడా హంసలు తింటుంటాం, అంతే కదా, హంస బియ్యం దొడ్డు బియ్యం తింటుంటాం. అట్లాంటిది ఈ రోజు పరిస్థితి ఏంటంటే పేదవాళ్ళు అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈరోజు ఒకటే ఒక రకం సోనా మసూరి బియ్యం, ఫైన్ రైస్ తినాలి అన్న విధంగా ఒక రూపాయి కూడా లేకుండా ఉచితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చే పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా కుల్కచర్ల మండలానికి 1552 రేషన్ కార్డ్స్, కుల్కచర్ల మండలంలో 1552 రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దోమ మండలానికి 1250 రేషన్ కార్డ్స్ దోమ మండలానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పరిగి మండలానికి 1355 రేషన్ కార్డ్స్ పరిగి మండలానికి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పూడూరు మండలానికి 492 రేషన్ కార్డ్స్ పూడూరు మండలానికి ఇవ్వడం జరిగింది. గండేడు మండలానికి 492 రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. మహమ్మదాబాద్ ఇంకా అది కొద్దిగా ఆన్లైన్ లేదో ఇబ్బందులు ఉన్నట్టున్నాయి, దాన్ని 900 అంటే 900 కొత్త కార్డ్స్ తో పాటు కొత్తగా అడిషన్స్ కూడా కలిసి 900 అని చెప్పి అధ్యక్షులు నారాయణ తెలియజేస్తున్నారు. ఇది మళ్ళీ గ్రామాల వారీగా కూడా లిస్ట్ ఉంది. మేము పార్టీ అధ్యక్షులకు తెలియజేసి ఏ గ్రామానికి ఎన్ని వచ్చినాయో కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా మళ్ళీ గ్రామాల లోపల ప్రోగ్రామ్స్ పెట్టి ఎక్కడెక్కడ ఎన్ని ఇస్తున్నామో కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటది అన్నది ఇక్కడ మండల నాయకులకు అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క రేషన్ కార్డ్స్ మనం ఏదైతే చెక్కుల పంపిణీ కాకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరైతే పెళ్లిళ్ళు చేయాలంటే కూడా కష్టమైనటువంటి పరిస్థితి ఉంటుండే. అప్పుడు ఏముండంటే వెనకటి పరిస్థితి, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని ఉంటుండే వెనకటికి చిన్న ఉన్నప్పుడు. అదే మాట్లాడుతుండే కదా, ఈ రెండు కష్టమైన పనులు అనమాట అప్పుడు. అందుకొచ్చే ఇందిరాగాంధీ గారు ఏమన్నారంటే రోటీ కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఈ మూడు పేదవాళ్లకు కనీస అవసరాలని శ్రీమతి ఇందిరాగాంధీ గారు గుర్తించి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఇందిరమ్మ టైం నుంచే స్టార్ట్ అయింది. దాన్ని మనం ఇప్పటికి కూడా కొనసాగిస్తున్నాం. గతం లోపల నేను కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారి వరకు 42,000 ఇండ్లు పరిగి నియోజకవర్గంలో నిర్మాణం చేయించడం జరిగింది. రికార్డు స్థాయిలో నిర్మాణం చేసినాం. ఏ నియోజకవర్గంలో కూడా 42,000 ఇండ్లు లేవు, కేవలం పరిగి నియోజకవర్గంలో ఉంది. అప్పుడు ఎందుకు మనం అట్లా చేసినామంటే, అప్పుడు బీఆర్ఎస్ లో స్లోగన్ ఉండే, ఏమనంటే రచ్చబండ వద్దురా తెలంగాణ ముద్దురా అని. రచ్చబండ వద్దురా అంటే ఏంటంటే రచ్చబండ పోకుండ్రి, మీరు దరఖాస్తు చేయకుండ్రి. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రోగ్రామ్ ఉండే, ప్రతి రచ్చబండ దగ్గర పోవాలి, ఎవరికి ఇల్లు కావాలంటే దరఖాస్తు చేసుకోవాలి, రేషన్ కార్డు కావాలంటే దరఖాస్తు చేసుకోవాలి, పెన్షన్ కావాలంటే దరఖాస్తు చేసుకోవాలి. మేము ఇట్లా దరఖాస్తులు ప్రింట్ చేసి నా నివాసం దగ్గర ఒక మీటింగ్ పెట్టి అందరు నాయకులకు ఇచ్చి ఊరూరికి పోయి మీరు దస్తకాలు తీసుకోండి, సంతకాలు తీసుకోండి, రచ్చబండ దగ్గర నేను వస్తా, ఆ దరఖాస్తులు ఇవ్వండి. అక్కడ ఎండి వాళ్ళు ఉంటారు, మన కరీం లాగా వీళ్ళలాగా అందరు కూడా, నరేంద్ర రెడ్డి లాగా వీళ్ళందరూ కూడా ఎండి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఆన్లైన్ చేసి ప్రతి నియోజకవర్గానికి ప్రతి సంవత్సరం 3,500 ఇల్లు ఇస్తున్నాం. 3,500 ఇల్లు ఇస్తున్నాం, ప్రతి సంవత్సరం ఇస్తున్నాం. దాంట్లో మొట్టమొదటి ట్రయల్ బేస్ లో చేయాలి, ఏం చేయాలనే ఉద్దేశంతో పరిగి లోపల సుల్తాన్పూర్ అనే గ్రామం తీసుకున్నాం. పరిగి ప్రాపర్ లోపల మన పూడూరు మండలం లోపల ఇక్కడ సురేందర్ ముదిరాజ్ ఉన్నారు, వాళ్ళ గ్రామాన్ని పూడూరు మండలం తీసుకున్నాం. దోమ మండలం లోపల శివారెడ్డిపల్లి గ్రామాన్ని తీసుకున్నాం. అదేవిధంగా కుల్కచర్లలో కూడా అనంతసాగర్ అనే గ్రామాన్ని తీసుకున్నాం. మన చౌడాపూర్ లోపల కూడా మక్త వెంకటాపూర్ అనే గ్రామాన్ని తీసుకున్నాం. మమదాబాద్ లోపల చిన్నాయపల్లి అని మొత్తం చెంచులే ఉంటారు, చెంచు గ్రామాన్ని తీసుకున్నాం. అదేవిధంగా గండేడు మండలం లోపల జానంపల్లి అనే గ్రామాన్ని తీసుకున్నాం. ఈ విధంగా గ్రామాలను ఎంపిక చేసి ఆ ఊర్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇచ్చేసినాం. ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది దరఖాస్తు చేసుకుంటారో ప్రజాపాలనలో భాగంగా ఎంతమంది మాకు ఇల్లు కావాలని దరఖాస్తు చేస్తే అంతమందికి 5 లక్షలు పెట్టి ఇల్లు కట్టించినాం. ఇక మిగిలిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మండలంలో 3500, ఒక 500 పోతే ఆ 3000 ఇల్లు వీళ్ళందరికీ కూడా ఊర్లలో పంచినాం, ప్రతి ఊరికి పంచినాం. ఇప్పుడు మళ్ళా 3500 ఇల్లు వస్తున్నాయి. మా మండల నాయకులు అని చెప్తున్నాను, మీరు వెంటనే లిస్టు తయారు చేసి నాకు ఇస్తే ప్రభుత్వానికి పంపించి వెంటనే ఇంకొక 3500 ఇల్లు తీసుకొచ్చి ఎవరికైతే ఇల్లు లేవో ఆ 3500, ఈ 3000, 7000 మీ పేరు మీదనే అమ్మా, మహిళల పేరు మీదనే ఇల్లు కట్టే కార్యక్రమాన్ని మేము పూర్తి చేస్తాం. ఇది ప్రతి సంవత్సరం ఉంటుంది. ఈ విధంగా 3500 ఇల్లు కట్టేది ప్రతి సంవత్సరం ఈ 5 ఏళ్లలో ఉంటుంది. అంటే 5 మూల 15,000 ఇల్లు అవుతున్నాయి, మళ్ళా 500 అంటే 17,500 ఇల్లు అవుతున్నాయి. 17,500 ఇల్లు మనం ఈ 5 ఏళ్లలో కట్టించే కార్యక్రమం ఉంది. మన పక్కకే ముఖ్యమంత్రి, మన పరిగి మండలం దాటంగానే బొమ్మరాజ్పేట మండలం వస్తుంది, కొడంగల్ నియోజకవర్గం వస్తుంది. బొమ్మరాజ్పేట ఎవరిది? అది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం. మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఎవరు? ఆయన పెళ్లి కొడుకు అయితే నేను తోడు పెళ్లి కొడుకు అంటాను, పక్కనే ఉంటాను. అర్థమైందమ్మా? ఇడుస్తారా? కట్నం ఆయన పెడితే నా కట్నం నాకు కావాలంట, అంతే కదా. కాబట్టి ఆయన ఎన్ని తీసుకుపోతుండో మనకు కూడా మన వాటా మనకు రావాలని ప్రతి దాంట్లో కూడా నేను వాటా తీసుకొస్తున్నా, మన దగ్గర డెవలప్ చేస్తున్నా. ఇప్పుడే మన లాల్పాడు నుంచి మన అంగర్చిట్టంపల్లి వరకు డబల్ రోడ్ ఇప్పుడే బీటీ చేస్తున్నాం, స్టార్ట్ చేసి వచ్చిన. ఇప్పుడు అక్కడ పోయి మా నాయకులంతా వచ్చారు, పోయి ఆడ బీటీ రోడ్ స్టార్ట్ చేసి వచ్చినాం. మన పరిగి నుంచి ఈ చౌరస్తా నుంచి మహిళ అనుకోకుండా ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకు 10 లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. లక్ష్మీదేవిపల్లి గ్రామం లోపల విజయలక్ష్మి అని సభ్యురాలు చనిపోతే వాళ్ళ భర్త అకౌంట్ లోపల 10 లక్షల రూపాయలు ప్రమాదవశాత్తు కింద పడడం జరిగింది. 2 లక్షల రూపాయలు అప్పు ఏదైతే ఉండేనో ఆ అప్పు కూడా వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు. ప్రభుత్వమే ఇన్సూరెన్స్ చేసేసింది, ప్రభుత్వమే ఆ డబ్బు చెల్లిస్తుంది. కాబట్టి మహిళలకు రక్షణగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.